హాయ్
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడైతే బండి మీద అయితే వెళ్తున్నాము. అన్ని గణపతులు అయితే వీడియో తీసేసి.
ఇప్పుడైతే మీకైతే అన్నీ చూపిస్తాము.
ఈరోజు అయితే మేమైతే అన్ని గణపతులని చూడాలని మేమైతే బయటికి అయితే వచ్చాము. ఇకైతే ఇంకా మేమైతే ఇక్కడ అయితే వచ్చాము. ఇక్కడ చిన్న గణపతి చాలా క్యూట్గా ఉన్నారు. ఇంకొకటి ఇంకా మేము వేరే ప్లేస్కి అయితే వెళ్ళాము. చాలా చాలా ప్లేస్లకి అయితే ఈరోజు తిరగాలి. ఇక్కడైతే ఇంకా వెళ్తున్నప్పుడు మాకైతే ఈ గణపతి అయితే కనిపించారు. చూడ్డానికి చాలా బాగున్నారు. ఈ బుజ్జి గణపతి మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి. మేమైతే ఇంకా సమయానికి వస్తున్న సమయానికైతే ఇంకా హారతి అయితే ఇచ్చారు. ఇంకా మేమైతే మొక్కున్నాము. ఇంకా పందిరికి పక్కనే ఇంకో ఇది ఒక చిన్న గణపతి ఉండి చిన్నగా పందిరి అయితే ఉంది, చాలా బాగుంది. ఇంకా అలా వెళ్తున్నాము. ఇంకా ఇంకొక గణపతి అయితే కనిపించింది. ఇది కొంచెం చాలా పెద్దగా అయితే ఉంది, చాలా పెద్దగా చాలా అందంగా ఉంది. పెద్ద పందిరి కూడా ఉంది. అలానే వెళ్తున్నప్పుడు అక్కడ ఒక చిన్న గణపతి ఉంది, కానీ ఆడికి మేమైతే తీస్తున్నాము. ఇది ఒక చిన్న గణపతి కాదు కాదు పెద్ద గణపతి ఇది కూడా. ఈ అక్క అయితే ముగ్గేస్తుంది ఇప్పుడు.
ఫ్రెండ్స్, అలా పూజించి అలా అయితే పాడేశారు అని.
అలా వెళ్తుంటే పెద్ద పందిరి అయితే కనిపించింది. ఏంటబ్బా బాగుంది అని చెప్పేసి ఇంకా మేమైతే లోపలికైతే వెళ్ళాము. లోపలికి వెళ్ళి చూస్తే ఇక్కడ వాటర్ ఫాల్ అయితే బాగుంది అసలు కంటే. ఇక్కడ అయితే చాలా మంది అయితే ఫొటోస్ అయితే దిగారు. ముందు మేము లోపలికి వెళ్ళి చూసి తర్వాత అయితే మేము ఫొటోస్ దిగుదామని అనుకున్నాము. ఇంకా లోపలికి వెళ్ళి చూస్తే ఇంకా పెద్ద గణపతి బాగా కలర్ఫుల్తో బాగా డెకరేషన్ చేశారు. చాలా చాలా అంటే చాలా బాగుంది, చూడ్డానికి చాలా అందంగా ఉన్నారు. పందిరి కూడా అయితే చాలా బాగా అయితే డెకరేషన్ చేశారు. చాలా పెద్ద పందిరి ఇది. ఇంకా ఇలా ఇంకా అయిపోయింటే ఇంకా మేమైతే బయటకు వచ్చి ఇంకా నేను మా చెల్లి అయితే ఇంకా ఫొటోస్ దిగుదామని అనుకున్నాం. ఇంకా చూడ్డానికి చాలా బాగుంది. ఇంకా మా చెల్లి అయితే ఇంకా అక్కడికి వెళ్ళింది. ఇంకా ఆంటీ వాళ్ళు పక్కకి వెళ్ళిపోయి వాళ్ళైతే ఫొటోస్ అయితే దిగారు. ఇంకా చూడండి, నేను ఇంకా మేమైతే ఇద్దరం ఇక్కడికైతే వచ్చాము. చూసారే బ్యాక్గ్రౌండ్ అయితే చాలా బాగుంది. ఇంకా అయిపోయింది ఇంకా అని చెప్పేసి ఇంకా మేమైతే ఇంకా వచ్చే దావలో అయితే ఇంకొక పందిరి కనిపించింది. ఇంకా ఏంటని చూస్తే చాలా బాగుంది. చాలా పెద్ద పందిరి ఇదైతే. సిల్వర్ లాంటి గణపతి కానీ సిల్వర్ కాదండి. ఇంకా ఈ పందిరి బాగుందని చెప్పేసి ఇంకా లోపలికి అయితే వెళ్ళాము. ఇంకా లోపలికి వెళ్ళి చూస్తే చాలా ముద్దుగా బాగుంది అయితే గణపతి అయితే. ఇంకా చాలా కలర్ఫుల్తో బాగా అయితే ఉంది. ఇంకా అక్కడైతే అసలు ఎలక చూసారా, అసలు కొంచెం డిఫరెంట్గా ఉంది ఎలక అయితే. అసలు చాలా అంటే చాలా బాగుంది అసలు. మా చెల్లి అయితే ఏంది ఆ ఎలక ఎలా ఉంది అంటుంది. ఇంకా బాగుందిలే అని చెప్పేసి ఫొటోస్ దిగన్నాము. ఇంకా చూసారా బ్యాక్గ్రౌండ్ ఇదైతే చాలా పెద్ద పందిరి. ఇంకా అలా వెళ్తుండగా ఇంకా మేమైతే ఇంకా గుళ్ళోకి అయితే ఇంకా వెళ్ళలేదు. ఇక్కడ ఏదో పోస్టర్ ఉండింటే మీకైతే చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. ఇంకా మేము అలా వెళ్తుండగా ఇంకా చిన్నగా చాలా ముద్దు ముద్దుగా ఉండే చూస్తే అందంగా శివగణపతి లాగా ఉన్నాడు ఇంకా ఈ గణపతి. ఇంకా అలానే మేమైతే అన్ని గణపతులని నిమజ్జనం చేసే ప్లేస్కి అయితే ఇంకా వెళ్తున్నాం. ఇంకా మీకైతే బ్యాక్గ్రౌండ్ అయితే చూపిస్తాం చూడండి. మా చెల్లి అయితే లొకేషన్ బాగుంది వీడియో తీ వీడియో తీ అంటుంటే ఇంకా ఆడికి తీసినాము. ఇదోరి చూడండి, ఇదండి. ఇంకా అక్కడైతే చిన్న బుజ్జిపప్పి ఎంత బాగుందో కదండి. ఇప్పుడైతే మీకైతే దగ్గరికి అయితే వెళ్ళి చూపిస్తాను. మనమైతే వెళ్ళే ప్లేస్ అయితే పెద్ద చెరువు అంటారండి. ఇది వెళ్ళే రూటు మహానంది ఆపోజిట్ రూట్ అయితే ఉందండి ఇది. ఇప్పుడైతే బాగా దగ్గరికి అయితే మీకు చూపిస్తాను. అనుకుంటామనే కానీ స్వామివారిని అసలు నిమజ్జనం చేయడానికి నాకైతే అసలు మనసు రావట్లేదు. ఎందుకంటే అసలు ఈ వాటర్ చూసారా అసలు ఎలా ఉందో, అంతా గలీజ్గా, అసలు అంతా కవర్స్ ఫ్లవర్స్ అన్నీ ఎట్టంటే అటు ఉన్నాయి. మీరు కూడా ఈ తప్పు చేయకుండా జాగ్రత్త పడండి. ఇంకా అలా వెళ్తున్న సమయంలో ఇంకొక గణపతి అయితే కనిపించింది. ఇంకా ఎంత బాగుందో. ఆవు అనేసరికి లేట్ అయింది, ఇంకా మాకు నైట్ అయింది. ఇంకా అలా వెళ్తుండగా ఇంకా ఎక్కడెక్కడో వెళ్ళాం కానీ మా ఇంటి దగ్గర ఉన్న గణపతి దగ్గరికి అయితే మేమైతే వెళ్ళలేదు. వెళ్ళి చూస్తే చాలా అంటే చాలా పెద్ద పందిరితో వినాయకుడు అయితే చాలా అయితే చాలా అందంగా ఉన్నారు. అసలు కంటే దగ్గరికి వెళ్ళి మీకైతే బాగా చూపిస్తారు చూడండి. అసలు ఎంత అందంగా ఉన్నారంటే అంత అందంగా ఉన్నారు. చూపిస్తాను చూడండి. అసలు చూడడానికైతే అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఇన్ని గణపతులు చూసాం కానీ అసలు అయితే ఈ గణపతిని అయితే మా ఇంటి దగ్గర ఉన్న గణపతి అయితే అసలు ఒక్క గణపతిలోనే ముక్కోటి దేవతలు అయితే అందరు ఉన్నారు, దీనిలో కొలువై ఉన్నారు. బాగా అబ్జర్వ్ చేయండి, ఎంతమంది ఉన్నారో కామెంట్ అయితే చేయండి. చూసారా అసలు డిఫరెంట్గా అసలు వీళ్ళకి ఇలాంటి థాట్స్ ఎలా వస్తాయో నాకు అయితే అసలు అర్థమే కాదు. చాలా అంటే చాలా బాగుంది. మళ్ళీ నిమజ్జనం రోజు కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇవాళ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Bye. ఇదే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీకు నచ్చితే please like, share and subscribe friends. Bye. గణపతుల వీడియో వచ్చే గణపతుల నిమజ్జనం వీడియో కూడా మీకు చూపెడతాం.